అనంతపురం జిల్లా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట గత 9 రోజులుగా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు చేస్తున్న నిరవధిక సమ్మె గురువారం 10వ రోజుకు చేరింది. అందులో భాగంగా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ప్లేట్లను గరిటతో మోగిస్తూ వినూత్నంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. గత 9 రోజులుగా అంగన్వాడీ టీచర్లు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తున్న జగన్ సర్కారులో ఏమాత్రం చలనం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ టీచర్ల, ఆయాల న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని వారు పేర్కొన్నారు. లేని పక్షంలో రాబో కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. అంగన్వాడీ టీచర్లు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కనీసం 26,000 వేతనం చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, మినీ అంగన్వాడీ సెంటర్లను ప్రమోట్ చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. అందులో భాగంగానే గుత్తి పట్టణంలోని ఒక కార్యక్రమానికి వచ్చిన గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామారెడ్డిని అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, సిఐటియు నాయకులు అంగన్వాడీ టీచర్ల, ఆయాల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఎమ్మెల్యే వైవీఆర్ అంగన్వాడీ టీచర్లు, ఆయాల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరించే విధంగా కృషి చేస్తానని వారి సందర్భంగా అంగన్వాడీ టీచర్లకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యురాలు నిర్మల, కేవీపీఎస్ మల్లికార్జున, సిపిఎం రామకృష్ణ, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రమేష్, అంగన్వాడీ యూనియన్ నాయకురాలు గంగా, కళ్యాణి, పార్వతి, జయలక్ష్మి, శోభారాణి, బాబమ్మ, నాగరత్న, రామాంజనమ్మ, శారద, అరుణ, నాగలక్ష్మి, రోజ్ మేరీ, కృష్ణకుమారి, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యలను వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యలను వెంటనే.
మైకులు పక్కన పెట్టు, మైకులు పక్కన పెట్టుకో, మళ్ళా అది నేను చూసుకుంటాను.
స్టార్ట్.
అంగన్వాడీ వర్కర్లు అండ్ హెల్పర్ల రాష్ట్ర వ్యాప్త సమ్మెను ఈరోజు 10వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా 10 రోజులు అయినప్పటికీ కూడా సీఎం గారు కనీసము మేము యొక్క ఒక ప్రధానమైన డిమాండ్లు అడుగుతున్నాము. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఇవ్వాలని అడుగుతున్నాం. తర్వాత రిటైర్డ్ బెనిఫిట్ ఇవ్వాలని అడుగుతున్నాం. ఈ డిమాండ్లకి ఆయన రాకపోగా ఏదో పప్పులు పెట్టి పోరు మానిపిస్తున్నాం అనే పద్ధతుల్లో పిల్లలకి ఏమైతే మనము పప్పులు పెట్టి పోరు మానిపిస్తున్నాం ఆ పద్ధతుల్లో ఆయన వ్యవహరిస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో ఇంకా పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఆయన 10 రోజుల నుంచి కూడా అంగన్వాడీ వర్కర్లని ఏ రకంగా అయితే బెదిరించాలో అన్ని రకాలుగా ఆయన బెదిరించాడు. ఏమి సచివాలయం స్టాఫ్ని వెళ్ళి తాళాలు పగలగొట్టి వాళ్ళతో పని చేపిస్తామని చెప్తున్నారు. నిన్న సిడిపో మేడం గారు కూడా చెప్పారు, పాపం నీట్గా మాట్లాడారు మేడము. ఏమంటే యథావిధిగా కర్తవ్యాలు నిర్వహిస్తున్నామని చెప్పారు మేడము. కానీ యథావిధిగా ఏ సెంటర్లో కర్తవ్యాలు నిర్వహిస్తున్నారని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాము. కర్తవ్యాలు నిర్వహించడం అంటే ఏంటి? మధ్యాహ్న భోజన పథకం వాళ్ళ దగ్గర తీసుకుపోయి భోజనం పిల్లలకు పెట్టడమా, లేకుంటే వాళ్ళని ఎత్తుకొని కనీసం ఒక్కరిని కూడా మేము పిల్లల్ని ఏడుపు మానలేకపోవడమా, లేకపోతే వాళ్ళకి అన్నం వండి పెట్టకపోవడమా? సెంటరు 10 గంటల నుంచి తెరిచి ఓపెన్ చేసి గ్రూప్లో పెట్టి 11 గంటలకే సెంటర్ బంద్ చేయడమా? ఏమి యథావిధిగా జరుగుతుందని చెప్పి ఈరోజు మేము అంగన్వాడీ వర్కర్లుగా సిఐటియుగా మేము ఖండిస్తున్నాం. కాబట్టి రానున్న రోజుల్లో జగన్ గారికి కూడా చెప్తున్నాం, జగన్ సార్ గారికి కూడా చెప్తున్నాం, ఈ రోజు అంగన్వాడీ వర్కర్లే అని చెప్పి హీనంగా మీరు చూస్తే భవిష్యత్తులో రానున్న 3 నెలల కాలంలో మీకు వాళ్ళ ఓటు ద్వారా బుద్ధి చెప్తారని చెప్తున్నాం. అయితే ఓట్లు ఏ రకంగా ఇప్పుడు మీరు అంగన్వాడీ వర్కర్ల వరకే చూడొద్దండి సార్. ఒకటి, అంగన్వాడీ వర్కర్లకి భర్తలు ఉన్నారు, వాళ్ళ బంధువులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఓటు శాతం కనీసం అంటే మీకు పనికి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కానీ అటువంటి ఓటర్లను కూడా అయిపోద్దు. మీరు నిర్లక్ష్యంగా మాట్లాడడం అయితేనేమి, బెదిరించడం అయితేనేమి, వాళ్ళని కట్టుబిజిటాల్లో పెట్టడం అయితేనేమి ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అయితే ఈరోజు సచివాలయ స్టాఫ్, వాలంటీర్స్ అందరూ ఒక్క అంగన్వాడీ వర్కర్ ఆయా చేసే పని యావత్తు స్టాఫ్ అంతా ఆ సెంటర్ల దగ్గరికి వెళ్ళి మెప్మా వాళ్ళైతేనేమి, సచివాలయం స్టాఫ్ అయితేనేమి, వాలంటీర్లు అయితేనేమి, లాస్ట్కి టీచర్లు అయితేనేమి అందరినీ కూడా అంత బలగాన్ని దింపాల్సినంత అవసరం మీకు ఏమొచ్చిందని చెప్పి ఈరోజు అడుగుతున్నాం. మీకు కనీస వేతనం ఇమ్మని అడుగుతున్నాం. దానికి లేదంటే తెలంగాణ కన్నా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పి మీరు మాట ఇచ్చినదే ఈరోజు వర్కర్లు అడుగుతున్నారు. మరి ఎందుకు కానీ ఈరోజు మాట తప్పుతున్నారు? మాట తిప్పని మడం తిప్పనని చెప్పి మీరు పాదయాత్రలో వర్కర్లకు ఎన్నో హామీలు ఇచ్చారు. ఈ పొద్దు ఆ హామీలు ఇవ్వడానికి ఎందుకు ఇంత బెదిరిస్తున్నారు? ఎందుకు ఇంత స్టాఫ్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు?
వాళ్ళు చేస్తారా? ఈ పొద్దు వచ్చిన వాళ్ళంతా కూడా మీ పని యొక్క పిల్లల పని అయితేనేమి అంగన్వాడీ వర్కర్ల పని చేయలేరని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి రానున్న రోజుల్లో ఈ రకంగా కనుక మీరు దిగి రాకోకుండా అంగన్వాడీ వర్కర్ల సమస్యల్ని పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అవసరం అనుకుంటే రిలే దీక్ష, నిరాహార దీక్ష, నిరవధిక నిరాహార దీక్ష కూడా మేము దిగి హక్కులు సాధించుకుంటామని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. కార్యక్రమం వచ్చేసి మేము 10వ రోజుకు చేరుకున్న సందర్భంగా మేము ప్లేట్లతో వినూత్నంగా ప్లేట్లతో చప్పట్లు చేసి కార్యక్రమం జరుపుతున్నాం. ఎందుకు ప్లేట్ల శబ్దం చేస్తున్నామంటే ఈరోజు సీఎం గారికి ఈ ప్లేట్ల శబ్దం ఆయన వరకు వినిపిస్తుందా, ఆయన చోళ్ళకు వినిపిస్తుందా అని చెప్పి మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టినాం. కాబట్టి ఇప్పటికైనా ఆయన ప్లేట్ల శబ్దం చేసినా దిగి రావడం లేదు, కనీసము ఎంత రోడ్లు ఎక్కినా దిగి రావడం లేదు. ఎంత ఉందంటే ఆయనకి ఒకటే ఆయన ధైర్యం, మేము నవరత్నాలు చేస్తున్నాం, నవరత్నాలు వదిలినాం కాబట్టి నవరత్నాల ద్వారా మేము ఓటింగ్ వేస్తే గెలుస్తామని చెప్పి ధైర్యం ఉన్నాయి. కానీ అవసరం అనుకుంటే అంగన్వాడీ వర్కర్లు తలుచుకుంటే గతంలో ప్రభుత్వాన్ని గద్దె దించారు, అవసరం అనుకుంటే ఈసారి కూడా గద్దె దించి ఇంటికి పంపిస్తారని చెప్పి అంగన్వాడీ వర్కర్లుగా మేము సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.
Anganwadi workers and helpers union యొక్క సమ్మె 10వ రోజుకు చేరుకుంది. వినూత్నంగా మేము ప్లేట్లను శబ్దం చేస్తూ ఇక్కడ సమ్మె జరపడం జరుగుతుంది. ఎందుకంటే జగనన్నకు చిన్నపిల్లలు అడిగినా ఆయనకు స్పందన లేదు, గర్భవతులు తల్లులు అడిగినా ఆయనకు స్పందన లేదు. మేము ఆకలితో ఉన్నాము, మా కడుపు మంటగా ఉంది అని చెప్పినా కూడా శబ్దం చేస్తూ ఆయనకు వినాలని, వినిపించాలని ఆయనకు వినూత్నంగా మేము 10వ రోజున సమ్మెను కొనసాగించడం జరుగుతుంది. మరి ఇకనైనా జగనన్న మీ ఈరోజు పుట్టినరోజు సందర్భంగానైనా మా అక్క చెల్లెమ్మలకు సంతోషకరంగా ఉండలాగిన మీరు జీతాలు పెంచాలని, మరి అలాగే గ్రాడ్యుటీ కూడా అమలు చేయాలని మేము కోరుచున్నాము. మరి మీ ఈ పుట్టినరోజు సందర్భంగా మీరు మాకు పెంచినట్లయితే మేము గుర్తు పెట్టుకొని మేము కూడా మీ పుట్టినరోజు జరుపుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి కనీసం ఈ అక్క చెల్లెమ్మలైనా ఈరోజు గుర్తు పెట్టుకొని మీరు మాకు జీతాలు పెంచాలని, గ్రాడ్యుటీ ఇవ్వాలని ఈ వీరందరి తరఫున నేను కోరుకుంటున్నానన్న.
అంగన్వాడీ వర్కర్ల సమస్యలు వెంటనే, అంగన్వాడీ వర్కర్ల సమస్యలు వెంటనే, ప్రభుత్వాన్ని నిర్లక్ష్య వైఖరి. 10 రోజులుగా సమ్మెలో కూర్చున్న అంగన్వాడీ వర్కర్లను పట్టించుకొని సీఎం గారు సీఎం గారు, సీఎం గారు, 10 రోజులు.
టీచర్లకు నా యొక్క నమస్కారాలు. పిల్లలకి భవిష్యత్తులో బాగుంటుందనే ఉద్దేశంతో పిల్లల నుంచి స్కూల్కి పంపించడం జరుగుతుంది. ఇట్లా పిల్లల కారణంగా మాకు కూడా పని చేసుకునే ఈజీగా ఉంది. అంగన్వాడీ టీచర్లకి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు బడికి పంపించడం జరుగుతుంది. పిల్లలకి ఆటపాటలతో పాటు పిల్లలకి అన్ని టీచర్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇందు కారణంగా మాకు కూడా టెన్షన్ లేని కారణంగా పనులు చేసుకోగలుగుతున్నాము. టీచర్లు కూడా బాగానే నేర్పిస్తారు. కావున టీచర్లకి ఏమి కావాలో వాళ్ళకి అందుబాటులోకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇందుకు కారణంగా పెద్దవాళ్ళు ఏమి చేయవలసిందిగో వాళ్ళకి అందియవలసిందిగా కోరుతున్నాను. దీనికి కారణంగా పిల్లలకి భవిష్యత్తులో ఇంకా బాగా ఉంటుందనే ఉద్దేశంతో టీచర్లకి ఏమి జీతాలు జీతవలసిందిగా కోరుతున్నాము. కావున వాళ్లకు ఏ విధంగా అందవలసినటువన్నీ అందజేయవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు దీని కారణంగా వాళ్ళకి ఇబ్బంది లేనందువలన మాకు కూడా ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో టీచర్లకు కానీ సార్లకు కానీ ఏం కావాల్సిందో అది అందజేయవలసిందిగా కోరుతున్నాము.
ఈ సచివాలయం వాళ్ళు ఎన్ని గంటల నుంచి వచ్చి ఎన్ని గంటలకు పోతారు?
సచివాలయం పొద్దున సచివాలయం గురించి తెలియదు. ఉదయం 9 గంటలకు పోయి పిల్లలు మధ్యాహ్నం 4 గంటలకి, సాయంత్రం 4.
స్టార్ట్ చేయండి.
అంగన్వాడీ వర్కర్లు ఇంత ఇబ్బంది పడుతుండడం వల్ల మేము మా పిల్లలు కూడా అంతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంటి దగ్గర హెల్పర్లు వచ్చి పిల్లల్ని తీసుకుపోయి వాళ్ళు పొద్దున్న 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు వాళ్ళే చూసుకునేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఇలా ధర్నాలు చేయడం వల్ల మేము మా పిల్లలు కూడా అంతే ఇబ్బంది పడుతున్నాం. పిల్లలు స్కూలు లేక ఇంటి దగ్గర అలా తిరగడం వల్ల వాళ్ళతో పాటు మాకు కూడా అలానే ఇబ్బందిగా అనిపిస్తుంది. మాకు ఆశ అంగన్వాడీ వర్కర్లు ఉంటే పౌష్టికాహారం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ పౌష్టికాహారం లేకపోవడం వల్ల మేము కూడా హెల్త్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్నాం. అంగన్వాడీ వర్కర్లకి శాలరీలు పెంచి వాళ్ళకి త్వరగా విధుల్లోకి అమలు చేయాలని కోరుకుంటున్నాం.
పిల్లలు అన్న మామయ్య జీతాలు పెంచండి మామయ్య అని చెప్పండి. మామయ్య జీతాలు పెంచు మామయ్య అని చెప్పు.
అక్కడ సర్దండి.
తీసుకున్నావా నువ్వు?
ఒక్క నిమిషం.
గౌరవవేతనం మాకొద్దు, గౌరవవేతనం మాకొద్దు, గౌరవవేతనం మాకొద్దు. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. CITU, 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 CITU. Anganwadi వర్కర్ల సమస్యలు వెంటనే, అంగన్వాడీ వర్కర్ల సమస్యలు వెంటనే.
నేను చెప్పేది నువ్వు జగన్మోహన్ రెడ్డి పెంచుతానని అందరికీ చెప్పినాడు. అట్లయితే నాకు తెలుసు, మీరు ఒకటి, మీరు పోరాడే దాంట్లో తప్పు లేదు, మీ డిమాండ్స్ మేము తప్పు పట్టడం లేదు, మీరు పోయిండే పద్ధతి సరిగ్గా ఏదన్నా కానీ ఒక పద్ధతి ప్రకారం వంట చేస్తే వంట రుచి, వంట రుచి కావాలంటే ఇష్టానుసారం నేను ఏదో పొయ్యి మీద పెట్టేసి ఏదో ఉడికించి కాయగూరలు ఉడికించి ఉప్పు కారం వేసి చేస్తాను. ఇదే నేను చెప్పేది. ఏదన్నా ముందు ఊరు ఏ నాయకులన్నా పిలుచుకోండి, ముందు కాక ఇంకొకరిని ఎవరన్నా ముందు పెట్టుకుని నడిపే నాయకులు ఎవరన్నా ఉన్నాయి, సంప్రదింపులు అనేది జరగదు, జరగలేదు. అది ఆయన బాధ. మేము ఇంతమందికి నేను ఏదో చేస్తా ఉన్నాను, వాళ్ళు అడుక్కోకుండా చేస్తా ఉన్నాను, మరి మీరెందుకు ఇది చేయడం లేదు? నాకేం మీ పైన ఏం కోపమా? ఎంతమందికి ఇస్తా ఉన్నాం, మేము మా జోన్ నుంచి ఇస్తామా? గవర్నమెంటే కదా పెంచేది. అదే ఇప్పుడు అదొకటే కాదు, నేను చెప్పింది మీకు అర్థాన్ని మీరు చేస్తే ఎట్లమ్మా మీరు? అమ్మా నేను మీకంటే ముందే మీరు మొదలు పెట్టిన రోజే మాట్లాడినాను నేను. నేను సమస్య ఏడొచ్చిందంటే ఇంకా.